మనం ఈ వీడియోలో మహాభారతం యొక్క గొప్పతనం గురించి తెలుసుకుందాం. ఇది ఒక ప్రాచీన ఇతిహాసాలలో ఒకటి. ఇది బోధించింది వ్యాస మహర్షి. అయినా రచించింది మాత్రం గణపతి. దీనిలో 1,00,000 శ్లోకాలు ఉంటాయి. ఇది సంస్కృత భాషలో రచించబడింది. దీనిలో మొత్తం 18 పర్వాలు ఉంటాయి. 14వ శతాబ్దంలో నన్నయ్య, తిక్కన్న, ఎర్రన్న దీన్ని తెలుగులోనికి అనువదించారు. నన్నయ్య భట్టు ఆదిపర్వం, సభాపర్వం, అరణ్య పర్వంలో సగభాగాన్ని రచించాడు. తిక్కన్న మహాకవి విరాట పర్వం నుంచి మిగిలిన 15 పర్వాలను తెలుగులోనికి అనువదించారు. అరణ్య పర్వంలోని మిగిలిన భాగాన్ని ఎర్రన్న రచించాడు. మహాభారతం మనకు చెబుతున్న గొప్ప బోధన ఏమిటంటే ధర్మమే ఎప్పటికైనా గెలుస్తుంది. అధర్మం ఎంత బలం ఉన్నా చివరకు ఓడిపోతుంది. ఇది పంచమ వేదంగా పేర్కొనబడింది. ప్రతి మనిషి జీవితానికి ఇది ఒక మార్గదర్శకంగా పనిచేస్తుంది. దీనిలో పాండవుల, కౌరవుల యొక్క చరిత్ర, శ్రీకృష్ణుడి యొక్క దైవలీల, కురుక్షేత్ర యుద్ధము, ధర్మం అధర్మం మధ్య పోరు, శ్రీకృష్ణుడు బోధించిన భగవద్గీత గురించి వివరించబడింది. కౌరవులు పాండవుల మధ్య 18 రోజులు సాగిన ఈ కురుక్షేత్ర యుద్ధంలో అనేక మంది వీరులు ప్రాణాలు కోల్పోయారు. భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, అభిమన్యుడు మొదలగు వారు చనిపోయారు. ధర్మ మార్గంలో నడుస్తున్న పాండవుల అభివృద్ధిని చూడలేకపోయాడు దుర్యోధనుడు. వారికి అధికారం వస్తే తనకు మనుగడ ఉండదని భావించాడు.
అసూయ, దురాశ, పగతో పాండవులను నాశనం చెయ్యాలి అనుకున్నాడు.
కౌరవుల పాండవుల మధ్య అధికారం కోసం జరిగిన పోరాటమే కురుక్షేత్ర యుద్ధం. అసూయ, పగ, దురాశ ఖచ్చితంగా జీవితాన్ని నాశనం చేస్తాయి అని చెప్పడానికి మహాభారతం ఒక మంచి ఉదాహరణ. శ్రీకృష్ణుడు అర్జునుడికి మధ్య మంచి స్నేహబంధం ఉంది. శ్రీకృష్ణుడు పాండవులకు మంచి మార్గదర్శిగా ఉన్నాడు. పాండవులు జూదంలో ఓడిపోయి కౌరవ సభలో ద్రౌపదికి అన్యాయం జరిగినప్పుడు శ్రీకృష్ణుడు ఆదుకున్నాడు. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ధర్మ మార్గంలోనే నడవాలని, ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుందని, ఎప్పుడైనా ధర్మం కోసమే పాటుపడడం చాలా ముఖ్యమని మహాభారతం మనకి తెలియజేస్తుంది. దుర్యోధనుడు కర్ణుడి మధ్య కూడా మంచి స్నేహబంధం ఉంది. వీరి స్నేహబంధం గురించి చెప్పాలంటే చివరి వరకు తన స్నేహితుడి కోసం పోరాడినవాడు కర్ణుడు. కౌరవ శిబిరంలో ఉన్నప్పటికీ కర్ణుడు తన దానగుణం వల్ల అందరినీ ఆకట్టుకున్నాడు.
కురుక్షేత్ర యుద్ధానికి ముందు అర్జునుడు తను యుద్ధం చేయలేవనని చింతిస్తున్న సమయంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి యుద్ధభూమిలోనే జ్ఞానబోధ చేశాడు. దాన్నే భగవద్గీత అంటాం. సాక్షాత్తు భగవంతుడైన శ్రీకృష్ణుడు యుద్ధభూమిలో ఉండి జరిపించిన యుద్ధమే కురుక్షేత్ర యుద్ధం. దీనిలో అధర్మం ఓడిపోయి ధర్మం గెలిచింది. కౌరవులు ఓడిపోయి పాండవులు గెలిచారు. న్యాయంగా ప్రవర్తించడం, నిజాయితీగా ఉండడం, ధర్మాన్ని అనుసరించడం, మంచి చెడుల మధ్య విచక్షణ, జీవితానికి అవసరమైనటువంటి జ్ఞానాన్ని మహాభారతం బోధిస్తుంది.